ఉన్న కార్యకర్త దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయి లీడర్ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫోన్ అనే ఒక ఆయుధంతో ప్రజలను జాగృతం చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలోకి మనం తీసుకొని పోయి ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్త చేసే కార్యక్రమం ఉంది ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అందరం కలిసి కట్టుగా అడుగులు వేసి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే కార్యక్రమం చేయాలి బహుశా కార్యకర్తలకు సంబంధించి ఇంతవరకు ఒక మాదిరిగా చూసాం కార్యకర్తలను ఇక్కడ కాదు కార్యకర్తను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన మీ అందరికీ కూడా నేను ఈ విషయం భరోసా ఇచ్చి కూడా చెప్తా ఉన్నా ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోషన్ ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి మాత్రం ఎందుకనంటే ఈ మాదిరిగా ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు చూడాల మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాం ఈ మాదిరిగా వీళ్ళంతకు ఇల్లే కొడతా ఉన్నారు వీళ్ళంతా దొంగ కేసులు పెడతా ఉన్నారు వీళ్ళంతకి వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నారు కేసులు వీళ్ళంతకు వీళ్ళే విట్నెస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నారు వీళ్ళంతకి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు ఒక మనిషిని ఏకంగా పది చోట్ల తిప్పుతా ఉన్నారు శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే కర్నూలు దాకా ప్రతి జిల్లాలోనూ నాలుగు రోజులు మూడు రోజులు పెట్టుకుంటూ తిప్పుతూ పోతా ఉన్నారు నిజంగా మారాలి ఈ కళ్ళెదుటే కనిపిస్తా ఉన్న ఈ కార్యక్రమాలు ఎన్ని చూస్తా ఉన్నప్పుడు మాత్రం నిజంగా మీ అందరికీ నేత్రం ఈ ఖచ్చితంగా ఈ భరోసా ఇస్తా ఖచ్చితంగా నేను చెప్తాను